Hi friends, welcome to Smart Electricals YouTube channel. ఇవాళ మనం చర్చించబోతున్న టాపిక్ చాలా ఇంపార్టెంట్ అండ్ అందరికీ యూస్ఫుల్ అయ్యే కంటెంట్. నవేడేస్ చాలా ఇళ్లలో Government SMART ELECTRICITY మీటర్స్ని ఇన్స్టలేషన్ చేయడం ప్రారంభించింది. సో ఈరోజు SMART ELECTRICITY METERS పనితీరు ఎలా ఉంటది, వీటిని మన ఇళ్లలో పెట్టుకోవడం వలన మనకేమైనా అడ్వాంటేజెస్, డిసడ్వాంటేజెస్ ఏమైనా ఉన్నాయా అనే దాని గురించి వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. పదండి ఫ్రెండ్స్, let's go, main కంటెంట్లోకి వెళ్ళిపోదాం.
ఫస్ట్ SMART meter అంటే ఏంటో చూద్దాం. SMART meter అనేది ఒక డిజిటల్ ఎలక్ట్రిసిటీ మీటర్ మరియు ఇది ఆటోమేటిక్గా మనం వాడే పవర్ రీడింగ్స్ను ఎలక్ట్రిసిటీ బోర్డ్కి చేరవేస్తుంది. ఇలా చేయడం వలన మాన్యువల్ మీటర్ రీడర్ అవసరం లేదు. అంతేకాకుండా మాన్యువల్గా జరిగే మిస్టేక్స్లను కూడా అరికట్టవచ్చును. ఈ smart electricity meters two way communication సిస్టమ్తో పనిచేస్తాయి. అంటే ఎలక్ట్రిసిటీ బోర్డ్కి ఇన్ఫర్మేషన్ను పంపించడం మరియు ఎలక్ట్రిసిటీ బోర్డ్ నుండి కంట్రోల్ సిగ్నల్స్ను రిసీవ్ చేసుకోవడం వంటివి.
సెకండ్ వచ్చి Electricity SMART meter ఎలా పనిచేస్తుందో చూద్దామా ఫ్రెండ్స్. స్మార్ట్ మీటర్లో ఇంటర్నల్ జీఎస్ఎం, వైఫై మరియు ఆర్ఎఫ్ కమ్యూనికేషన్ మాడ్యూల్స్ ఉంటాయి. కాబట్టి ప్రతి ఫ్యూ మినిట్స్కి ఒకసారి మనం వాడే ఎలక్ట్రిసిటీ యూసేజ్ని కంట్రోల్ సెంటర్కి జాగ్రత్తగా పంపిస్తుంది. అంతేకాకుండా మనం వాడే సెల్ ఫోన్లలో SMART meter app download చేసుకుని మనం ప్రతి గంట గంటకు లేదా రోజూ రోజుకి ఎంత పవర్ని వాడము అనేది స్పష్టంగా తెలుసుకోవచ్చును. దీనివలన కన్జ్యూమర్కి కంట్రోల్ అండ్ ట్రాన్స్పరెన్సీ ఇచ్చినట్లు ఉంటుంది.
Third one is electricity smart meters అనేవి టూ టైప్స్లో ఉంటాయి. First one is prepaid and second one is post paid smart meters. Prepaid smart meters అనేవి ఎలా అంటే, మనం ఎంత అమౌంట్ పెట్టి రీఛార్జ్ చేస్తామో అంతే అమౌంట్కి సరిపడ ఎలక్ట్రిసిటీని మాత్రమే యూజ్ చేసుకోగలుగుతాం. అంటే మనం రీఛార్జ్ చేసిన అమౌంట్ ఎప్పుడైతే జీరో అవుతుందో అప్పుడు ఆటోమేటిక్గా పవర్ను డిస్కనెక్ట్ చేస్తుంది. ఉదాహరణకు మనం మొబైల్ ఫోన్ రీఛార్జ్ ఎలానో అలా అన్నమాట. పోస్ట్ పెయిడ్ SMART METERS విషయానికొస్తే, నార్మల్గా మనం ఎప్పుడు ఎలా యూజ్ చేస్తున్నామో అలా, అంటే ఫస్ట్ మీకు కావలసినంత ఎలక్ట్రిసిటీ పవర్ని వాడి తరువాత బిల్లును పే చేయడం వంటివి. కానీ రియల్ టైంలో మనం వాడే ఎలక్ట్రిసిటీ అనేది సేవ్ చేయబడుతుంది. ఈ కాన్సెప్ట్ కన్జ్యూమర్కి టోటల్ కంట్రోల్తో పాటు స్పెండ్ చేసేటప్పుడు ఎగ్జాక్ట్ యూసేజ్ అనేది కూడా స్పష్టంగా తెలుసుకోవచ్చును.
ఇక ఫోర్త్ వన్ వచ్చేసరికి SMART METERS పెట్టుకోవడం వలన ఎలాంటి ప్రయోజనాలున్నాయో చూద్దాం. హ్యూమన్ ఎర్రర్స్ లేకుండా యాక్యురేట్ బిల్లింగ్ అనేది చేయబడుతుంది. రియల్ టైం మనం వాడే యూసేజ్ని ట్రాక్ చేసుకోవచ్చును. మాన్యువల్ రీడింగ్ అనేది లేకుండా ఆటోమేటిక్గా డేటా అనేది ట్రాన్స్ఫర్ చేయబడుతుంది. ఇల్లీగల్ కనెక్షన్స్ లేదా పవర్ థెఫ్ట్స్ లాంటివి ఏమైనా జరుగుతుంటే వెంటనే ఈ SMART METERS detect చేస్తాయి.
Next, future of smart meters in India విషయానికొస్తే, మన ఇండియాలో Government 25 కోట్లు ఖర్చుపెట్టి ఎలక్ట్రిసిటీ స్మార్ట్ మీటర్స్ని ఇన్స్టాల్ చేయడం ప్రారంభించింది. ఆల్రెడీ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, ఢిల్లీ, గుజరాత్ వంటి స్టేట్స్లలో పైలట్ ప్రాజెక్ట్స్ కూడా సక్సెస్ అయ్యాయి. మరికొన్ని సంవత్సరాల్లో అన్ని ఇళ్లలోనూ ఇలాంటి స్మార్ట్ మీటర్స్ని చూసినా ఆశ్చర్యపడవలసిన అవసరం లేదు ఫ్రెండ్స్.
ఎందుకంటే ఇది part of Digital India and Smart Grid Mission కాబట్టి.
Next, challenges and precautions of smart meters విషయానికొస్తే, అఫ్కోర్స్ ఏ వస్తువులోనైనా కొన్ని ఇష్యూస్ కూడా ఉంటాయి కదా. అవి ఏమిటి అంటే, ఇనీషియల్ కాస్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఎప్పుడైనా నెట్వర్క్లో ఇష్యూస్ వచ్చినప్పుడు డేటా ట్రాన్స్ఫర్ చేయడంలో డిలే అయ్యే అవకాశం ఉంటుంది. మెయింటెనెన్స్ అండ్ ప్రైవసీ ఆస్పెక్ట్స్ ఇంకా ఇంప్రూవింగ్ దశలోనే ఉన్నాయి. కానీ లాంగ్ టర్మ్లో ఇది కన్జ్యూమర్స్కి అండ్ పవర్ కంపెనీస్కి ఒక అద్భుతమైన డివైస్గా మారబోతున్నది ఫ్రెండ్స్.
ఫైనల్గా నేను చెప్పేది ఏమిటంటే ఫ్రెండ్స్, ఎలక్ట్రిసిటీ సిస్టమ్ని ట్రాన్స్పరెంట్, స్మార్ట్ అండ్ ఎఫిషియెంట్గా మార్చుకోవాలి అంటే SMART METERS యొక్క అవసరం మనకు ఎంతైనా ఉంది కదా ఫ్రెండ్స్. నేను అండ్ నా టీం మెంబర్స్ ఎఫర్ట్స్ పెట్టి మీ ముందుకు తీసుకుని వచ్చిన ఈ వీడియో నచ్చినట్లయితే ఇప్పుడే మా స్మార్ట్ ఎలక్ట్రికల్ ఛానల్ని సబ్స్క్రైబ్, లైక్ చేసి కామెంట్స్ పెట్టండి ఫ్రెండ్స్. మీరు చేసే ప్రతి ఒక్క సబ్స్క్రిప్షన్, లైకులు మాకు ఎంతో మోటివేషన్ని బిల్డప్ చేస్తాయి. అండ్ ఆల్సో ఈ వీడియో మీకు వాల్యుబుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకొస్తాను. Thank you.